దానములతో అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. ఈ గొప్ప కార్యక్రమం వేదిక ద్వారా సహకరించి స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. ఓం నమో వెంకటేశాయ శ్రీనివాస. మురళీకృష్ణ వారి కుటుంబ సభ్యులు స్వామి అన్నదానానికి ఐదు వేల రూపాయల విరాళాన్ని సమర్పించిన గొప్ప కార్యక్రమం. చిన్న మొత్తాలు వంద రూపాయల విరాళాన్ని సమర్పించారు వారి కుటుంబానికి సోమవారం.
వార్త కొట్టి నాకు కూడా విజయ్ పేరు బాగా.
వెంకటేశాయ. ఈ ఈ ఈరోజు ముక్కోటి వైకుంఠ ఏకాదశి పర్వదినాన బోగోలు మండలం కొండబిట్రగుంట గ్రామం బిలకూట క్షేత్రం అయినటువంటి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో వైకుంఠ ఏకాదశి నాడు వైకుంఠ ద్వార దర్శనానికి చేసినటువంటి భక్తులకి నేను, మా సోదరులు అల్టాన్ హాస్పిటల్ అధినేత శ్రీనివాసులు గారి దంపతులు మరియు రా విజయ్ కుమార్ గారి కుటుంబం కలిసి ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్ళే భక్తులు మా వంతుగా మేము స్వామివారి కృపల పాత్రలు కావాలని ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాము. ఈ కార్యక్రమానికి సహకరించిన స్నేహితులు, బంధుమిత్రులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి కృపా కటాక్షాలు ప్రజలందరి మీద ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.